Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మార్నింగ్ లేట్గా అయితే లేచినాం అనమాట. పిల్లలు ఏమో బయట ఆడుతున్నారు, సైకిల్ మీద అయితే ఆడుతున్నారు ఫ్రెండ్స్. వంట అయితే చేయాలి, బుర్మకాయ కర్రీ చేయాలి, అన్నం వండేసేయాలి. సేమియా పాయసం అయితే చేసిన అనమాట, తినేసినాము. బయట సైకిల్తో అయితే ఆడుతున్నారు పిల్లలు ఇద్దరు. పిల్లల పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక బట్టలు అవుతుంది, బోర్ వాటర్ అయితే వస్తలేవు అనమాట. బోర్ వాటర్ వస్తే మిషన్లో అయితే వేస్తా బట్టలు. ఇప్పుడైతే ఓన్లీ వంట అయితే చేయాలి ఫ్రెండ్స్. కొంచెం నీరసంగా అయితే ఉంది నాకు, ఇట్లా నీరసం ఎందుకు వస్తుందేమో తెలియదు. అంటే ఫ్రెండ్స్ అప్డేట్ అనేది ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. పిల్లలకైతే ఫస్ట్ అయితే బుక్స్ అయితే రాపియాలి. ఒక పేపర్ అయితే రాసిన అనమాట, రాసుకోరా మంచి సైలెంట్ కూర్చొని రాసుకోవాలంటే కూడా అసలు రాస్తలేడు. దగ్గర అయితే కూర్చోబెట్టుకుని అయితే రాపియాలి. ఇంకొక మ్యామ్ అయితే పెట్టించినారనమాట హోంవర్క్. ఆ హోంవర్క్ అయితే కంప్లీట్ అయితే చేస్తున్నాను అనమాట మా చిన్న. ఇంకొక ఫోర్ పేపర్స్ ఏమో ఉన్నాయి, అవి అయితే కంప్లీట్ చేపిస్తాను. మా బిట్టు కూడా ఆల్ఫాబెట్స్ అనేది అయితే రాపిస్తాను అనమాట చేతితోటి. కొంచెం రాస్తుంది కానీ ఇట్లా ఇట్లా అంటున్నాను అనమాట, అది ఇంకా కరెక్ట్ రావట్లేదు. ఓకేనా, వీడియో అనేది కంటిన్యూ చేస్తే చూసేయండి friends.
Hi friends, good afternoon. ఇప్పుడైతే మేము మీ సేవకైతే వెళ్తున్నాం అనమాట. మున్సిపాలిటీ ఆఫీస్కి అయితే వెళ్తున్నాం అల్వాల్కి. ఇప్పుడు త్రీ డేస్ అయితే వెళ్ళినాము కంటిన్యూస్గా. వాళ్ళు రేపు రండి రేపు రండి అని అయితే చెప్తున్నారు. మేమైతే రేషన్ కార్డ్ అప్లై చేయడానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కానీ రేపు రేపు అనేసి అయితే ఫోర్ డేస్ అయితే జరిపినారు. నిన్న కూడా వెళ్ళినాం, మేము వెళ్తున్నాం కూడా. మళ్ళీ వెళ్ళినాక కూడా మళ్ళీ రేపు రండి, సర్వర్ డౌన్ ఉంది అనేసి అయితే చెప్తున్నారనమాట. ఏం చేస్తారో ఏమో అసలు అర్థం కావట్లేదు. అంతకుముందు త్రీ డేస్ వెళ్తేనేమో ఏదో స్కాన్ పని చేయట్లేదు అనేసి అయితే చెప్పినారు. మళ్ళీ నెక్స్ట్ నిన్న వెళ్తేనేమో సర్వర్ లేదు, డౌన్ ఉంది, అది ఇది అని చెప్తున్నారనమాట. ఇక మళ్ళీ వెళ్ళి రిటర్న్ అయితే వచ్చేసినాము. ఫోర్ డేస్ అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్ కంటిన్యూస్గా. మళ్ళీ ఈరోజు కూడా వెళ్ళాలి. ఈరోజు అయితే రమ్మన్నారు కదా, నైన్కే రమ్మన్నారు. ఇప్పుడైతే టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. ఇంకా మా లక్ష్మణ్ అయితే రాలేదన్నమాట. వచ్చినాకైతే వెళ్ళేసి వస్తామన్నమాట. రోజు ఈ ఆఫ్టర్నూన్ వెళ్ళడమే అవుతుందన్నమాట. ఆ పని అయితే అసలు కావట్లేదు. రేషన్ కార్డ్ అప్లై చేసుకుంటే ఒక పెద్ద పని అయిపోతుంది మాకు. మా చిన్నదైతే ఆధార్ కార్డ్ అప్లై చేసినాం కదా, అదైతే వచ్చిందంటే మా చిన్నది కూడా రేషన్ కార్డులో మళ్ళీ యాడ్ చేయించుకుంటే అయిపోతుంది అన్నమాట. పేరు ఎక్కించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రేషన్ కార్డు మనకు వచ్చినాక మనం పిల్లల పేర్లు యాడ్ చేసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది అప్పుడు. అందుకోసం అనేసి చేద్దామని వెళ్తే మాత్రం ఇలా అయితే చేస్తున్నారు వాళ్ళు ఆఫీస్లో. అస్సలు ఏం అంత కేరింగ్ అనేది అయితే ఏం లేదనమాట. ఇప్పుడు ఫోర్ డేస్ నుంచి వెళ్తుంటే చూసుకుంటే కూడా వాళ్ళు ఏం చేయట్లేదు. ఇప్పుడు నేనైతే లైన్లో అయితే నిల్చున్నా ఫ్రెండ్స్. మా చిన్న అయితే వీడియో అనేది తీస్తుండు. మా బిట్టు నా దగ్గరికి అయితే వచ్చిండు. అక్కడ ఒక సార్ ఉన్నాడు అనమాట. నిన్న వెళ్ళినప్పుడు మేడం ఉండే, ఈరోజు సార్ ఉన్నాడు. అయినా రేపు రండి అనేసి అయితే చెప్పినారు. ఇక్కడనేమో పండ్లు అయితే తీసేసుకుంటున్నాం.
ముందేమో మామిడి పండ్లు అయితే తీసుకున్నాం, నెక్స్ట్ ఏమో ముంజలు తీసుకున్నాం అన్నమాట. అవి తినాలి, మంచిగా ఎండాకాలం తింటే మంచిదన్నమాట, అందుకోసమే అనేసి తినాలి అనేసి అయితే అనుకున్నాం. డజన్ హండ్రెడ్ రూపీస్ అంట తీసుకున్నాం. కానీ లేత లేత వేయమంటే వాళ్ళకి ఇష్టం వచ్చినా వేసినారనమాట వాళ్ళు, పండ్లు అమ్మే వాళ్ళు కూడా. ఇక వచ్చేసినాం అనమాట. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. ఇక్కడైతే సీరియల్ షూట్ అయితే అవుతుంది అనమాట ఇదే ప్లేస్లో. నువ్వుంటే నా జతగా ఈ ఇంట్లోనే అవుతుంది అనమాట సీరియల్ షూట్. కానీ ఒకవేళ షూటింగ్ అవుతుందా లేదా అనేసి గల్లీ నుంచి అయితే వచ్చినాం, కానీ షూటింగ్ లేదనమాట. టూ డేస్ మిస్ అయ్యాక అదే ఫోర్ డేస్ వెళ్తే టూ డేస్ ఈ గల్లీ నుంచి వచ్చినాం అనమాట చూడనీకి, కానీ షూటింగ్ అయితే జరగట్లేదు. ఇప్పుడు వేరే కాడ మీ సేవ దగ్గర అయితే అడగనీకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మా చిన్న ఆధార్ కార్డ్ అయితే టూ టైమ్స్ ఆయన దగ్గరనే చేయించినాం, రిజెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన దగ్గరికే రేషన్ కార్డు ఒకవేళ అప్లై చేస్తారా లేదా అనేసి తెలుసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళినాక కూడా ఆయన ఏమన్నాడు, అందులో కొత్త ఆయన వచ్చిండు అనమాట. ఆయన ఏమంటుండు, రేషన్ కార్డు మేము చెయ్యము అనేసి అయితే చెప్పిండు. చెప్పినాకైతే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయినాం అన్నమాట. ఇంకా ఈ ఎండకి అయితే తిరుగుతూ ఉన్నాం అనమాట త్రీ ఫోర్ డేస్ నుంచి, కంటిన్యూ ఫోర్ డేస్ నుంచి అయితే తిరుగుతున్నాం. ఇంకా ఇంతకు ముందు అయితే ఓకే ఇంతకు ముందు అయితే ఎండలనే వెళ్ళినాం. ఇంకా ఇంతకుముందు వన్ థర్టీ అలా అయితే వన్ థర్టీ టూకి అయితే వెళ్ళినాం అనమాట. ఇప్పుడైతే త్రీ థర్టీకి అయితే బయలుదేరినాం. ఇక్కడైతే గవర్నమెంట్ స్కూల్ అయితే కొత్తగా అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మా లక్ష్మణ్ చదువుకున్న స్కూల్ అంట. ఇక్కడికైతే తీసుకొచ్చి పిల్లలకైతే చూపిస్తుండు. పెద్ద ఉంది స్కూల్ మాత్రం. ఇలా అయితే వెళ్తున్నాం మీ సార్ దగ్గరికి. మీ సార్ దగ్గరికి వెళ్ళినాక కూడా ఆయన చేయను అనేసి అయితే చెప్పినాడు. నేను చెప్పినాక అయితే డైరెక్ట్ ఇంటికి అయితే వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. అస్సలు రేషన్ కార్డు కావట్లేదు, మా చిన్నది ఆధార్ కార్డు కావట్లేదు. ఈ రెండు ఎందుకో అసలు మిస్టేక్ మిస్టేక్ చాలా డేస్ అనేది అయితే అవుతుంది అనమాట. అసలు మా చే మా బిట్టుది అయితే స్పీడ్ వచ్చేసింది, ఒక వన్ వీక్లో వచ్చేసింది అనమాట. అప్లై చేసినాక వన్ వీక్కి. నాది కూడా అడ్రస్ చేంజ్ చేయించుకున్నా, నా పేరు చేంజ్ చేయించుకున్నా, మా లక్ష్మణ్ అడ్రస్ చేంజ్ చేయించుకున్నాడు ఆధార్ కార్డులో. ఇవన్నీ అయితే స్పీడ్గా వచ్చేసినాయి. కానీ మా చిన్ను ఆధార్ కార్డు రావట్లేదు. ఈ రేషన్ కార్డు అప్లై చేస్తే మాత్రం ఇలా అయితే అవుతుంది. ఓకేనా, ఇప్పుడైతే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. షాప్ అయితే బంద్ చేసుకొని అయితే తిరుగుతున్నాం ఫ్రెండ్స్. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే అయింది.
ఇలా అయితే ఇంటికైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే మా ఇంటి గల్లీ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మా బిట్టు అయితే కొని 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 అనేసి అయితే అంటుండే ఐస్ క్రీమ్ చూసి. ఇప్పుడు ఫ్రెండ్స్ నైట్ అయితే సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అవుతుంది. బాసనలన్నీ అయితే కంప్లీట్ చేసేసిన. ఎందుకో కూర్చుంటే అలానే కూర్చోవాలనిపిస్తుంది అనమాట. అన్నం ఉన్న బుడమకాయ కర్రీ అవుతుంది, ఆలుగడ్డ అయితే చేస్తున్నా. ఇక్కడేమో చపాతీలు చేస్తున్నాను అనమాట. ఆలుగడ్డ కర్రీ అయితే ప్లెయిన్గా అయితే వండేసిన, కరివేపాకు ఇట్లా ఏం వేయలేదు, ఎందుకంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు అనమాట. అందుకోసమే అనేసి ప్లెయిన్గానే చపాతీ చేసినప్పుడు మాత్రం ప్లెయిన్గానే చేస్తాను, ఎందుకంటే అది డైరెక్ట్ తినేస్తూ ఉంటారు. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర ఉంటే తీసుకొని పక్కన పెట్టి మళ్ళీ చపాతీలు పెట్టుకోవాలంటే వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది, వాళ్ళు తినడమే కదా కావాల్సింది, అందుకోసమే అనేసి అలా అయితే చేసిన అనమాట. బుడమకాయ కర్రీ అయితే ఉంది, ఇక్కడ చపాతీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, ఇదైతే బండి మీద వెళ్ళేటప్పుడే వీడియో అనేది తీసిన అనమాట. కానీ వీడియో తీస్తున్నా కానీ కెమెరా అనేది అది ఎలానో అయిపోయింది అనమాట. ఓకేనా, ఇదేమో అల్వాల్ ట్రైన్ ట్రాక్ అనమాట అది. ఓకేనా, ఇలా అయితే వెళ్తున్నాం. ఇక వెళ్ళేటప్పుడు అయితే పండ్లు అయితే తీసేసుకుంటాం. మామిడి పండ్లు వన్ థర్టీ కేజీ అంట ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అనమాట. ఓకేనా, ఇక్కడనే తీసుకున్నాం.